ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తున్నామన్నారు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన వర్గీకరణ కోసం తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. కమిటీ ఏర్పాటును నిరసిస్తూ ఈ నెల ముప్పయో తేదీన సచివాలయాన్ని ముట్టడించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి దళిత కుటుంబాలు పెద్ద ఎత్తున హాజరై మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వర్గీకరణ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీ వేసినటువంటి దాన్ని నిరసిస్తూ ఈ నెల ముప్పై తారీఖు నాడు చలో సచివాలయం హైదరాబాద్ కార్యక్రమాన్ని అనేటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్న దళిత సమాజం మరి పెద్ద ఎత్తున వేలాది మంది కదిలాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి అటు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్, ఆంధ్రాలో టీడీపీ చంద్రబాబు నాయుడు కలిసి దళిత బహుజనులను కూని చేయడానికి, దళిత బహుజన రాజ్యం రాకుండా చేయడానికి చేస్తున్నటువంటి కుట్రలని తింపుకొట్టడానికి దళిత బహుజన సమాజం ఒకటి కావాలని చెప్పేసి మేము పిలుపునిస్తూ ఉన్నాం.